ఆయన టైమింగ్ అద్భుతం సినిమాల్లో. ఆ సినిమా చూసి మనం బయటకు వస్తే ఆ రోజంతా మన టైం కూడా అద్భుతంగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ సినిమా అంత ఆహ్లాదభరితంగా, అంత ఎంటర్టైన్మెంట్తో మన ముందుకు వస్తూ ఉంటుంది. సో అఫ్ కోర్స్ ఆ ఎంటర్టైన్మెంట్ కూడా కాకుండా ఆయనలో ఉన్న పవర్ని అండ్ మనందరికీ ఇష్టమైన మన బాలయ్య బాబుని భగవంత్ కేసరిగా కూడా మన ముందు ఆవిష్కరించిన సూపర్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారిని వేదిక రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ ఆయన సినిమాల గురించి చెప్తే లిస్టు మామూలుగా కాదు, ఒక రెండు రోజులు నేను చెప్తూనే ఉండాలి. అన్ని సూపర్ హిట్లు, అన్ని బ్లాక్ బస్టర్ హిట్స్ ఉన్నాయన్నమాట. సౌండ్తో ఒక చిత్రాన్ని ఒక రేంజ్లో నిలపొచ్చు అని చెప్పిన మ్యూజిక్ డైరెక్టర్ తమన్ గారు, I request on to the stage please. And mass class ఏదైనా తన శైలి తన స్టైలే వేరు, మాస్ కా దాస్ విశ్వక్ సేన్ గారిని వేదిక రాస్తుందిగా స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. ఓ హైపర్ ఆది గారిని, సూర్యాని కూడా వేదిక జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. వారిద్దరిని కూడా I request వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము. నేనే తీసుకో హైపర్ ఆది గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అండ్ ఇంకొక యాక్టర్ సూర్య కూడా ఉన్నారు, వారిని కూడా వేదికను జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరిని కనిపించినా పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అని అడుగుతారు. ఫస్ట్ మీరు చేసుకోండి, తర్వాత అడుగుదురు. ఒక ఫోటో ఆప్, యా ఒక ఫోటో ఆప్. మహేశ్వర్ రెడ్డి గారు ప్లీజ్, మహేశ్వర్ రెడ్డి గారు ఇక్కడికి రండి. యా ఓకే, ఒక్కసారి అశ్విన్ కెమెరా లుక్.
ఓకే, ఒక నిమిషం. డన్. ఛానల్స్ కూడా లేదా? ఒక్కసారి ఒక్కసారి అశ్విన్. అండ్ తమన్ గారు, అనిల్ రావిపూడి గారు, విశ్వక్సేన్ గారు అండ్ అశ్విన్ బాబు గారు ఒక్క స్టెప్ ముందుకు రారా? ఒక్క నిమిషం. అండ్ ప్రొడ్యూసర్ గారిని అండ్ డైరెక్టర్ గారిని, అప్సర్ గారిని కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. Digangana please join. ఈ నగరానికి ఏమైంది? Okay okay so thank you so much. ఎవరితో స్టార్ట్ చేయాలి అనేది హైపర్ ఆది గారితో కాకుండా, సో ముందుగా మేము శివేంద్ర గారు, మాకు ఆయన స్పీచ్ ఎంత లెంత్ ఉంటుందో ముందే తెలుసు కాబట్టి ఆయనతో మొదలు పెడదాం అనుకుంటున్నాం. ఒకసారి ఒక మాట, మరీ స్పీచ్ ఇంతే ఉంటుందని నాకు అర్థం కాలేదు. యా అనీత్ ఒక్క thanks చెప్పి.
లేదు మరి.
వామ్మో ఇదేది. ఓకే, నెక్స్ట్ పోనే అనీత్ గారు, మరొక ఆయన కూడా మాట్లాడట్లేదు. Okay, so production designer Sahi Suresh గారు. ఓకే, వీళ్ళెవరు కాదు కాదు ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ స్పీచ్ మాకు కావాలి కాబట్టి మహేశ్వర్ రెడ్డి గారితో మొదలు పెడదాం అనుకుంటున్నాం. ఓకే అండి, ఇంకా దీనికి మనం దిగంగనాకి నేను మైక్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను.
Go forward.
Oh gosh. Why am I the first?
One though. Andriki namaskaram. Hello everyone. Trailer is nice? Really? Can't hear. Sure? Okay, I'll ask one more time. Then by the by the sound of you guys, I'll figure if it was really nice or not. Did you like the trailer? Okay, good. <laughs> Okay. Thank you all so much for coming here. Um, thank you so much. I have to begin with a lot of thank yous, beginning with our producer, Maheshwar sir, the director, Apsar sir. Thank you so much for having me in this film, really. I think Shivam Bhaje for me is a pure destiny film. Um, I really could have not asked for a better film at this point. And the film and the team, it's just turned out to be such a family. Um, Shivendra sir for making me looking as pretty as I do on screen, uh, for just being phenomenal. Ashwin, I don't know how to thank and what all to thank, because you know, he's, he's somebody who's really there for you. He's somebody who wants to read dialogues with you, wants to make sure you're fine and you're good. Um, and I think that goes with the producer and our director and D O P. We were like a little clan. This film is very personal. Thank you, um, Anil sir, Thaman sir, and Vishwa Garu for being here. Um, it's a very important and special day for us, so just thank you for supporting. And I hope you guys enjoy the film when you watch it. Make sure you watch it with your friends and family. And fingers crossed. Har Har Mahadev, everyone.
Thank you, thank you so much and wish you good luck. నా మరి శివం భజేని మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్ అప్సర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.